వీక్షకులకి నమస్కారం. లో బ్లూకి స్వాగతం. తలుపులమ్మ లోవ ఈ పుణ్యక్షేత్రం నుండి Annavaram వైపుగా మా ప్రయాణం సాగుతోంది. ఈ నెల 2వ తారీఖున ఉదయం 3:40 భీమవరంలో బయలుదేరిన మేము వైజాగ్ అవతల గుడిలోవా అనే ప్రదేశంలో ఆర్ఎస్ఎస్ వారు మరి విద్యార్థులకి 15 సంవత్సరాల వయసు దాటిన కౌమారంలోని వ్యక్తులకు ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసి వారికి ఆర్ఎస్ఎస్కి సంబంధించిన దేశభక్తి, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల గురించిన నైపుణ్యాలని నేర్పించడం, ఇటువంటి కార్యక్రమాల కోసం అక్కడ గుడిలోవా అనే అందమైన ప్రకృతి నేపథ్యంలో ఉన్న ఒక ప్రైవేట్ పాఠశాలలో క్యాంపుని ఏర్పాటు చేశారు. ఆ క్యాంపులో నా స్నేహితుని కుమారుడు కూడా 15 రోజుల ఆ శిక్షణను పూర్తి చేసుకుని తిరిగి రావాల్సి ఉంది. మరి పనిలో పనిగా Bhimavaram నుండి వైజాగ్ మధ్యలో ఉన్న పుణ్యక్షేత్రాల్ని దర్శించినట్టుగా ఉంటుంది. అలాగే అతని యొక్క కొడుకుని తిరిగి వెనుకకు తీసుకువచ్చినట్టు ఉంటుంది అని దగ్గరుండి మరి Bhimavaram నుండి కారులో బయలుదేరాం ఉదయం 3:40. మరి ఆ గుడిలోవా అనే ప్రాంతంలో కూడా చాలా చక్కటి దేవాలయాలు ఉన్నాయి. అవి ఎంతో ప్రసిద్ధికెక్కినవి. పెద్ద ఎక్కువగా ఎవరికి వాటి గురించి తెలియదు. తెలియనప్పటికీ కూడా చాలా చక్కటి ప్రకృతి నేపథ్యం ఉన్న ఆ నాగమల్లేశ్వరుడు, రంగనాథ స్వామి దేవాలయాలు దగ్గర దగ్గరే ఉంటాయి. కొండల మధ్యన అనేక సినిమాల షూటింగ్లు ముఖ్యంగా కొన్ని దశాబ్దాల క్రితం చాలా ఎక్కువగానే అక్కడ సినిమాల చిత్రీకరణ జరిగేది. మరి అటువంటి అద్భుతమైన ప్రదేశంలో ఏర్పాటు చేసిన ఈ క్యాంపుకి అటెండ్ అయిన ఆ పిల్లవాడిని తీసుకువచ్చడానికి మేము మరి తెల్లవారుజాము 3:40కి బయలుదేరితే మరి అక్కడికి వెళ్ళి ఆ గుడిలోని ఆ పుణ్యక్షేత్రాలని, ఆ దేవాలయాలు, గుడుల్ని దర్శించుకుని సింహాచలం లక్ష్మీ నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకుని ఇక వచ్చే దారిలో ఏ Annavaram దగ్గర కూడా ఆగగలిగితే చాలు, అదే గొప్ప. ఎందుకంటే అదే రోజు రాత్రి తిరిగి Bhimavaram వచ్చేయాలి. అందుకనని ఆ విధంగా ప్లాన్ చేసుకుని బయలుదేరిన మేము తెల్లవారుజాము కావడంతో ప్రయాణం అత్యంత సులువుగా సాగింది. వాతావరణం కూడా చక్కగా సహకరించింది. కొంచెం కొంచెంగా నైరుతి ఋతుపవనాలు మరి జూన్ 2కి రాష్ట్రంలో చూచాయిగా ప్రవేశించేసినాయి. దాంతో ఉక్కబోత నుండి ఉపశమనం కలిగింది. నిజానికి అంత క్రితం రోజు కూడా చాలా దారుణమైన వాతావరణం ఉంది. ఇలా వాతావరణం సహకరించడం, మేము ఆ గుడిలోకి, వైజాగ్ అవతల ఉన్న గుడిలోకి వెళ్ళే దారిలో మరి నక్కపల్లి కానీ యలమంచిలి, Annavaram దాటాక చాలా అందమైన రహదారి అది, నేషనల్ హైవే అందరికీ తెలుసు, చాలామంది చాలాసార్లు చూసే ఉంటారు. మరి అటువంటి ప్రకృతి నేపథ్యంలో వెళుతున్నప్పుడు వర్షం కురిస్తే అది మరింత మనోహరంగా ఉంటుంది. అలాగా ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ మేము గుడిలోవ చేరుకున్నాం. గుడిలోవలోని ఆ నాగమల్లేశ్వర స్వామి దేవాలయం, రంగనాథ స్వామి వారి దేవాలయాల్ని దర్శించుకుని సింహాచలం కూడా వెళ్ళాం. ఈ వీడియోలన్నీ కూడా నేను అప్లోడ్ చేశాను. ఇదంతా ఒక ప్లేలిస్ట్గా చేసి ఒక చోటే పెడతాను. ఒక్క రోజులోనే మరి ఈ రకంగా ఆ గుడిలోని గుళ్ళు, సింహాచలం లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుని దారిలో వచ్చేటప్పుడు వెనుతిరిగి Bhimavaram వచ్చేటప్పుడు నక్కపల్లి అనే చోట అనే ఊరు దగ్గర ఉపమాక అనే అగ్రహారం ఉంది. అక్కడ కొండ మీద వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. అది కూడా చాలా పేరొందిన దేవాలయం. మరి ఆ ఉపమాక దేవాలయానికి వెళ్ళాం. కింద ఉన్న జనార్దన స్వామి వారిని దర్శించుకున్నాం. పైన కొండ పైన ఉన్న వెంకటేశ్వరుని దర్శించుకుంటే మరి మేము తలుపులమ్మ లోవ కూడా వెళ్ళాలి అన్నవరమే కాకుండా అని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే టైము కుదిరేలాగా ఉంది. తలుపులమ్మ లోవ 6 గంటలు దాటితే గనుక ఆ దేవాలయాన్ని ఇక తలుపులు మూసివేస్తారు. అంతేకాకుండా ఆ ప్రదేశం నుండి మొత్తం సిబ్బంది అందరూ కూడా ఊళ్ళోకి వచ్చేస్తారు అని చెప్పబడుతుంది. కాబట్టి మేము ఉపమాకలో కింద ఉన్న దేవాలయం, ఆ కొండ పాదాల వద్ద ఉన్న ఆ జనార్దన స్వామి వారిని దర్శించుకుని, ఆ పైన మెట్ల పైన ఉన్న వెంకటేశ్వర స్వామిని కింద నుంచి మరి స్మరించుకుని ప్రార్థించుకుని తిరిగి తలుపులంలోకి బయలుదేరాం. తలుపులంలోకి వెళ్ళినప్పుడు తుని సెంటర్లో అడిగితే పర్లేదు దర్శనానికి వీలవుతుంది అన్నారు. ఎందుకంటే మాకు సందేహం వచ్చింది సమయం మించిపోతుందని. తుని సెంటర్ నుండి తలుపులంలోకి మరొక 5-6 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. అయితే వాళ్ళు చెప్పిన మాటని నిజమనుకుని బయలుదేరి వెళ్ళాం. అయితే వారి మాటే దివ్యంలా పనిచేసింది. కరెక్ట్గా దేవాలయం తలుపులు మూసే సమయానికి మేము చేరుకోగలిగాం. ఆ రకంగా తలుపులమ్మ తల్లిని కూడా దర్శించుకుని అక్కడి నుండి తిరిగి అన్నవరానికి 7, 7:30 ప్రాంతంలో చేరుకున్నాం. మీరు ఇప్పుడు చూస్తున్నది అంతా కూడా Annavaram దేవాలయం. రాత్రిపూట Annavaram దేవాలయం కూడా దర్శనమయ్యాక అక్కడ ఉన్న పరిసరాలని ఆ విద్యుత్ వెలుగుల కాంతిలో ఉన్న ఆ దేవాలయ పరిసరాలని తీస్తున్నాను. చూస్తున్నారు కదా, పాలరాతిలాగా దగదగ మెరిసిపోతుంది అక్కడ ఉన్న Annavaram సత్యనారాయణ స్వామి వారి దేవాలయ సముదాయాలు. మరి ఈ రకంగా మళ్ళీ Annavaram నుండి రాత్రి సుమారుగా 8:30 9 గంటలకు వెనుదిరిగి బయలుదేరి మేము Bhimavaram 1 గంటకి, రాత్రి 1 గంటకి తిరిగి చేరుకున్నాం. ఈ రకంగా ఒక్క రోజులోనే గుడిలోని 2 దేవాలయాలు, సింహాచలం, అలాగే ఉపమాక వెంకటేశ్వర స్వామి దేవాలయం, తలుపులమ్మ లోవ, Annavaram, ఇవన్నీ కూడా ఒక రోజులోనే దర్శించుకోగలిగాం. మరి ఈ వెస్ట్ గోదావరి, కృష్ణా, అలాగే తూర్పుగోదావరి వాళ్ళకి బాగానే అవగాహన ఉంటుంది. ఈ రకంగా వెస్ట్ కృష్ణా జిల్లా వాళ్ళకి ఒక్క రోజులోనే ఈ దేవాలయాల్ని కారు మీద ప్రయాణం పెట్టుకుంటే గనక దర్శించుకునే అవకాశం ఉంటుంది. అయితే దీనికి ప్రకృతి విపత్తులు, ట్రాఫిక్ ఆగిపోవటం ఇటువంటివి జరిగినప్పుడు మాత్రం ఇది అంతగా కుదరకపోవచ్చు. మాకైతే చాలా చక్కగా ఇదంతా కూడా సాధ్యమైంది. ఒక్క రోజులోనే ఇన్ని దేవాలయాల్ని సందర్శించుకోగలుగుతూ ఇదిగోండి ఈ రకంగా Annavaram శ్రీ సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకుని ఆ దేవాలయ పరిసరాలను అంతటిని పరికించి చూస్తూ అక్కడ ఉండే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్, ముఖ్యంగా Annavaram కొండ మీద ప్రతి దేవాలయాలు ప్రత్యేకమైన ఒక చాలా ఎక్కడికక్కడ చాలా ప్రత్యేకత కలిగిన పరిసరాలని, ఒక రకమైన సువాసనని కలిగి ఉంటాయి. అదంతా ఏమిటనే చెప్పలే. అదిగోండి, బంగారు వర్ణంలో మెరిసిపోతుంది శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవాలయం. మరి ఆ దేవాలయానికి వెనక ఉండే ఇదిగోండి ఇవన్నీ కార్యాలయం, ఇది గదుల్ని వాటిని కేటాయించే కార్యాలయం. అలాగే ఈ దేవాలయం వెనక వైపు టీటీడీ వారి సత్రం ఉంటుంది కదా, ఆ టీటీడీ వారి సత్రాన్ని తిరిగి పునర్నిర్మిస్తున్నారు. మొత్తం పడగొట్టేశారు. ముఖ్యంగా చాలామంది మన వెస్ట్ గోదావరి జిల్లా నుంచి వాటి నుంచి వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఈ యొక్క టీటీడీ వారి సత్రాల్లో అదిగోండి భూమి తవ్వి ఉంది అక్కడ. చీకట్లో మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు. అక్కడ తిరిగి పునర్నిర్మాణం చేస్తున్నారు, దానిని చూడగలిగాం. అదిగోండి సత్యనారాయణ స్వామి వారి దేవాలయ సముదాయం దగదగలాడుతూ దూరంగా కనిపిస్తోంది. మేము వెనుతిరిగి కారు వద్దకి వెళుతున్నాం, కారు పార్కింగ్ చేసి ఉన్న ప్రాంతానికి. ఈ రకంగా దిగ్విజయంగా మా యొక్క యాత్ర ముగుస్తోంది. ఇక్కడ ఇంకా ఈ Annavaram నుండి మేము వెనుతిరిగి Bhimavaram చేరుకోవడానికి బయలుదేరాం. మరి ముందే చెప్పినట్టుగా రాత్రి 1 గంటకి తిరిగి Bhimavaram చేరుకోగలిగాం. ఒక్క రోజులోనే మరి గుడిలోవలోని రెండు ప్రసిద్ధ దేవాలయాలు సింహాచలం, ఉపమాక వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం, తలుపులమ్మలోవ అమ్మవారి గుడి, Annavaram, ఈ రకంగా ఇన్ని పుణ్యక్షేత్రాలని దర్శించుకోగలగటం ఒక గొప్ప మహాభాగ్యం. అలాగే వాతావరణం కూడా ఒక్కరోజు డిఫరెంట్లో చాలా ఆహ్లాదకరంగా వానతో మబ్బులతో మారటం కూడా మాకు చాలా బాగా సహకరించింది. అదిగోండి దారిలో దూరం నుండి Annavaram సత్యనారాయణ స్వామి వారి దేవాలయం మీద ఆ రకంగా కనిపిస్తున్నాయి నామాలు, శంకు చక్రాలు. ఈ లోకింతటితో సమాప్తం. నమస్కారం.